మనం తీసుకునే ఆహారంలో మెయిన్గా ఏం చూస్తాము? మనకి స్టమక్ ఫుల్ అవ్వాలి అంటే మన ఆకలి తీరాలి అండ్ మనం weight పెరగకూడదు అండ్ మనకి బాడీకి కావాల్సిన పోషకాలన్నీ అందాలి. సో ఇలాంటి సూపర్ ఫుడ్స్ నిజంగా ఉంటాయి అంటే అలాంటి సూపర్ ఫుడ్స్ అయిన chia seeds గురించే మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే chia seeds గురించి చెప్పాలి అంటే జనరల్గా చియా సీడ్స్ని Telugu లో కూడా chia seeds అనే అంటాం కదా, అవి లైట్ బూడిద కలర్లో ఉంటాయి. chia seeds ఏంటంటే మెయిన్గా దీనిలో పోషకాలు చాలా అధికంగా ఉంటాయి. మెయిన్గా బాడీకి chia seeds తీసుకోవటం వల్ల ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి అనే విషయానికి వస్తే, చియా సీడ్స్లో మనకు అన్ని రకాల పోషకాలు లైక్ ఫైబర్ కానీ, ప్రోటీన్స్ కానీ, మినరల్స్ అన్నీ ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. ఫస్ట్ ఫైబర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట చియా సీడ్స్లో. మెయిన్గా ఈ ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల ఏంటి అంటే మనకి ఈ chia seeds మనము అంటే వాటర్లో సోక్ చేసి తీసుకుంటాం కదా, వాటర్లో సోక్ చేసినప్పుడు అది ఒక జెల్ లాగా ఫామ్ అవుతుంది. మనం ఒక 30 మినిట్స్ వాటర్లో సోక్ చేసినా సరిపోతుంది, లేకుంటే ఓవర్ నైట్ సోక్ చేసినా తీసుకోవచ్చు. సో మనం మార్నింగ్ మెయిన్గా ఎంటీ స్టమక్తో తీసుకున్నప్పుడు ఏంటి అంటే మనకు అది ఒక జెల్ లాగా ఉంటుంది కదా, మనకి chia seeds నానబెట్టి తీసుకున్నప్పుడు మనకు అది స్టమక్ ఫుల్గా అనిపిస్తుంది. స్టమక్ ఫుల్గా అనిపించడం వల్ల మనం వేరే ఫుడ్స్ తీసుకోవటం వల్ల తీసుకోవటం మీద మనకి ఇంట్రెస్ట్ అనేది తగ్గుతుంది. సో మనకి ఆకలిని కంట్రోల్లో ఉంచుతుంది, మనకి అనవసరమైన స్నాకింగ్ చేయకుండా ఉండటానికి యూజ్ అవుతుంది అనమాట. అంతేకాకుండా మనం మీల్స్కి మీల్స్కి మధ్యలో, మేజర్ మీల్స్కి మధ్యలో ఉండే మైనర్ మీల్స్ ప్లేస్లో కూడా ఈ chia seeds నానబెట్టినవి అనేవి లెమన్ వాటర్తో కానీ తీసుకోవచ్చండి. సో ఈ chia seeds ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల మనకి weight అనేది కంట్రోల్లో ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ జెల్ లాగా ఫామ్ అవుతుంది కాబట్టి మన పేగుల మీద దాని ఎఫెక్ట్ అనేది సూతింగ్గా ఉంటుంది. సో మనకి digestion ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అండ్ మనకి ఇది ప్రోబయోటిక్ లాగా కూడా పనిచేస్తుంది అనమాట. అంటే మన గట్లో ఉండే హెల్దీ బ్యాక్టీరియాని మెయింటైన్ చేస్తాయి. సో మనకి digestion ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాన్స్టిపేషన్, మలబద్ధకం సమస్యను తగ్గిస్తుంది. సో chia seeds వల్ల ఓవరాల్గా weight తగ్గటానికి అండ్ మనకి digestion ప్రాబ్లమ్స్ తగ్గి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ తగ్గటానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ ఏంటి అంటే ఇవి మనకి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా హ్యాపీగా తీసుకోవచ్చండి. ఇది షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచడానికి చాలా హెల్ప్ అవుతుంది ఈ chia seeds. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చియా సీడ్స్లో మెయిన్గా omega 3 fatty acids ఉంటాయి అన్నమాట. ఇవి హెల్తీ ఫ్యాట్స్, మనకి హార్ట్కి, బ్రెయిన్కి, హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో మనకి హార్ట్ మజిల్ వర్కింగ్ బాగుండటానికి అండ్ హార్ట్ అటాక్ రిస్క్లు చాలా వరకు chia seeds రెగ్యులర్గా తీసుకుంటే తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ omega 3 ఫ్యాట్స్ ఉండటం వల్ల మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, హెల్దీ కొలెస్ట్రాల్ పెరుగుతుందన్నమాట. సో ఓవరాల్గా మన heart health అనేది chia seeds చాలా ఉపయోగంగా పనిచేస్తాయి అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల ఏంటి, మనకి ఫ్రీ రాడికల్ డ్యామేజ్ని తగ్గిస్తుంది. అండ్ మనకి స్కిన్ హెల్తీగా ఉండటానికి, స్కిన్ కొంచెం షైనింగ్గా ఉండటానికి, మనకి ఏజింగ్ ప్రాసెస్ని డిలే చేస్తుంది అనమాట. సో మనం యంగ్గా కనిపించడానికి chia seeds చాలా యూస్ఫుల్ అనమాట మనకి. అంతేకాకుండా మనకి ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండి బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గించడం వల్ల మనకి క్యాన్సర్స్ వచ్చే రిస్క్ కూడా చాలా వరకు తగ్గుతుంది ఈ chia seeds తీసుకోవటం వల్ల. సో ఇంకొకటి ఏంటి అంటే ఇందులో మినరల్స్ లైక్ కాల్షియం కానీ ఫాస్ఫరస్, మెగ్నీషియం ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ ఎక్కువగా ఉండటం వల్ల ఏంటి, మనకి బోన్ స్ట్రెంత్కి కానీ మజిల్ స్ట్రెంత్కి కానీ చాలా వరకు హెల్ప్ అవుతుంది అనమాట. మనకి కాళ్ళు నొప్పులు, కండరాలు పట్టేసేయటము అలాంటి వాటికి కూడా chia seeds రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి మజిల్స్ కూడా స్ట్రెంథనింగ్ అవుతుంది అనమాట. బోన్ డెన్సిటీని పెంచుతుంది అండ్ మజిల్ స్ట్రెంథనింగ్ అవుతుంది అనమాట. సో ఓవరాల్గా మనకి వర్క్ కెపాసిటీ పెరుగుతుంది chia seeds రెగ్యులర్గా తీసుకుంటే. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇందులో ట్రిప్టోఫాన్ లెవెల్స్ బాగుంటాయి. దానివల్ల మనకి ఏంటి, నిద్ర మంచిగా పట్టడానికి, స్లీప్ డిస్టర్బెన్సెస్ లేకుండా ఉండటానికి కూడా chia seeds మనకి యూజ్ అవుతాయి. సో chia seeds వల్ల మనకి ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి కదా. మనం chia seeds ఎలా తీసుకుంటే మంచిది? మనం చియా సీడ్స్ని మనం సోక్ చేసిన తర్వాత మనం స్మూతీస్లో అయినా తీసుకోవచ్చు, లేకుంటే ఓట్స్తో పాటైనా తీసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా నానబెట్టిన chia seeds పుడ్డింగ్స్ లాగైనా తీసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా స్మూతీస్లో తీసుకుంటానండి. సో మీకు వీటిలో ఏది కంఫర్టబుల్గా ఉంటే అది తీసుకోవచ్చు. కాకపోతే నానబెట్టి మాత్రమే తీసుకోండి. డ్రైగా chia seeds తీసుకుంటే ఏమవుతుంది అంటే చియా సీడ్స్కి ఏంటి, వాటి weight కంటే ఆల్మోస్ట్ 12 టైమ్స్ వాటర్ని అబ్జార్బ్ చేసే కెపాసిటీ ఉంటుంది. సో మనం డ్రైగా తీసుకున్నప్పుడు మనకి గొంతు అడ్డం పడడం, చోకింగ్ లాంటి సమస్యలు ఒకటి వస్తాయి. అండ్ మనం తీసుకున్న తర్వాత మన పేగులలో కూడా వాటి వాటర్ అబ్జార్బింగ్ కెపాసిటీ వల్ల digestion ప్రాబ్లమ్స్, పొట్టలో నొప్పి, క్రాంప్స్, బ్లోటింగ్ సెన్సేషను ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో chia seeds ఎప్పుడైనా నానబెట్టి మాత్రమే తీసుకోండి. ఎంత మోతాదులో తీసుకోవచ్చు chia seeds అంటే 1 or 2 tablespoons daily తీసుకోవచ్చు. కాకపోతే స్టార్టింగ్ మీరు స్టార్ట్ చేసినప్పుడు మాత్రం 1 స్పూన్ వరకు మాత్రమే తీసుకోండి. సో గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్స్ పర్ డే అంటే 30 గ్రామ్స్ పర్ డే వరకు తీసుకోవచ్చు అనమాట. సో కాకపోతే ఇంతకన్నా ఎక్కువ మోతాదులో తీసుకున్నా కానీ మళ్ళీ మనకి డయేరియా లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో chia seeds మోడరేట్ క్వాంటిటీలో రెగ్యులర్గా తీసుకుంటే మనకి weight కంట్రోల్లో ఉండటం, మన బాడీకి అన్ని రకాల పోషకాలు అందటంతో పాటు మన హార్ట్ కూడా హెల్తీగా ఉండటానికి యూజ్ అవుతుందన్నమాట. సో మీ రెగ్యులర్ డైట్లో chia seeds ఇప్పటి నుంచే చేర్చుకోండి. ఓకేనా? Thank you.